APR-12-2024 దేవుని మహిమ యొక్క మర్మములు. మరియు షిలోహులో యెహోవా మరలా దర్శనమిచ్చుచుండెను. షిలోహులో యెహోవా తన వాక్కు చేత సమూయేలునకు ప్రత్యక్షమగుచూ వచ్చెను. మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 21వ వచనము. దేవుడు తన మహిమను మన మధ్యకు పంపవలెనని, తన్ను తాను మనకు ప్రత్యక్షపరచుకొనవలెనని మనము కోరినట్లయితే పాటించవలసిన రెండవ నియమం ఇది. సమూయేలు వంటి ధైర్యము గల నమ్మకమైన సాక్షులు మనకు అవసరము. మనకు వాక్యము చెప్పగల బోధకులు, మంచి పుస్తకములు వ్రాయగల మేధావులు కూడా కలరు. కానీ సమూయేలు వంటి వారు అనేక మంది లేరు. మనకు దైవజనులు అవసరము. ధైర్యముతో స్వేచ్ఛగా దేవుడు చెప్పుదానిని వినుడి, దేవుడు మనకి సెలవిచ్చినదేమనగా అని చెప్పగల మనుష్యులు కావలెను. బాలుడైనప్పుడే సమూయేలు దేవుని వాక్యమును పొందెను. దేవుడు మొదట నీవు వెళ్ళి ఏలీకు చెప్పుమని అతనితో అనెను. తన యజమాని అయిన ముసలివాని యొద్దకు ఎట్లు బాలుడు వెళ్ళి దేవుని వర్తమానము అందించగలడు? అది ఎంతో భయంకరమును కష్టతరమైనప్పటికీ అతడు విధేయుడై వెళ్ళి చెప్పాడు. మనము సమూయేలు వంటి వారమైతే కానీ దేవుని శక్తి ప్రత్యక్షమగుట చూడము. ఆయన మనలను వాడవచ్చును, అయితే సంపూర్తిగా కాదు. మనల్ని ఆశీర్వదించవచ్చును, కానీ అవి నిండైన ఆశీర్వాదములు కావు. మన మధ్య పనిచేయవచ్చును, కానీ అది లోతైన పని కాదు. మనము సమూయేలు వంటి వారమైతేనే కానీ దేవుని వాక్యము స్వేచ్ఛగా మన ద్వారా అందించబడదు. దేవుడు మన మధ్య నివసించాలంటే మరియు ఆయన ప్రత్యక్షత మనము కలిగి ఉండాలంటే ఈ నియమాలు తప్పనిసరి. ఆమేన్. Praise the Lord.